సమ్మేళనంలో పాల్గొంటున్నటువంటి ప్రతి మున్నూరు కాపు ముద్దుబిడ్డకి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరి మనందరికీ కూడా నమస్కారం. రాహుల్ గాంధీ ఆకాంక్ష, ఈ దేశంలో ఎవరు ఎంత జనాభా ఎంత నిష్పత్తి ప్రకారం ఉంటే అంత ఫలాలు అందాలని ఏదైతే నినాదం తీసుకుండో ఆ నినాదం ఇలా యావత్ దేశంలో ఒక ఉద్యమంగా మారి మనకి ఊతమిస్తున్నట్టు సందర్భం. ఇలా రేవంత్ రెడ్డి గారైనా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, నేనైనా, పెద్దలు హనుమంతరావు గారితో పాటు చాలామంది బీసీలు 42% కోసం పోరాడుతున్నామంటే అది ఊతమిచ్చింది, బలమిచ్చింది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష. ఆయన సందేశం ఇలా ఉద్యమంలా మారింది. యావత్ దేశంలో 42% రిజర్వేషన్ తెలంగాణలో పోరాడుతున్న తీరు యావత్ దేశం చూస్తూ ఉంది. ఇలా బీహార్లో జరుగుతున్న ఎన్నికల్లో కూడా అది చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపుతూ ఉంది. మిత్రులారా, ఇవాళ మున్నూరు కాపు సోదరులంతా సమావేశమైనారు. నేను చాలా మీటింగ్లో చెప్తాను, కాంగ్రెస్ పార్టీ చాలామంది బీసీ నాయకులకి నాయకత్వం ఇచ్చింది. పెద్దలు హనుమంతరావు గారు 90లో రాజీవ్ గాంధీ గారు వారు పీసీసీ అధ్యక్షులుగా చేసినారు. అప్పుడు నేను ఎన్ఎస్పీ అధ్యక్షుడిగా ఉన్నాను, రాష్ట్ర అధ్యక్షుడిగా. ఆ తర్వాత మజ్జి తులసిదాస్ గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, డి శ్రీనివాస్ గారు, కె కేశవరావు గారు, మళ్ళీ డి శ్రీనివాస్ గారు, బొత్స సత్యనారాయణ గారు, ఇప్పుడు నాకు మధ్యన పొన్నా లక్ష్మయ్య గారు. ఇంతమంది బీసీలని రాష్ట్ర అధ్యక్షులు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇది చరిత్ర, ఇది వాస్తవం. ఇవాళ నేను పీసీసీ అధ్యక్షుడు అయినానంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం. టీఆర్ఎస్లు ఇవ్వగలుగుతారా బీసీలకి? అదే బీజేపీలో ఊరించి ఊరించి లాస్ట్కి ఎవరికి ఇచ్చినారు? కారణం ఏంటంటే వాళ్ళకి బీసీల పట్ల ప్రేమ లేకపోవడం ఒకటి, ఇంకోటంటే ఒక మదం, వీళ్ళు యునైట్ కారు, వీళ్ళు కులాలుగానే కొట్లాడుకుంటారు, వీళ్ళు ఎప్పటికీ ఏకం కారు, కాబట్టి మాకు డోకా లేదని ఒక భరోసా వాళ్ళలో ఉంది. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, చాలా మీటింగ్లు చెప్తాను, మనమంతా కూడా బీసీలం, ప్రతి ఒక్కరి కులాభిమానుడు తప్పులేదు, కుల పిచ్చి ఉండకూడదు. గౌడైనా, మునురుకాపైనా, యాదవైనా, పద్మశాలైనా, ముదిరాజైనా మనం కలిస్తేనే బలము.
ఉంటే ఒక కట్టగుంటే ఇరిచేస్తారు. నా విజ్ఞప్తి, మనం అనుకున్నది సాధించే వరకు 42% రిజర్వేషన్ కొరకు రేవంత్ రెడ్డి గారు మేము అందరం కూడా గట్టిగా పోరాడుతూ ఉన్నాం. ఎక్కడ ఏ అవకాశం వదలకుండా ముందుకు పోతా ఉన్నాం. కామారెడ్డిలో నేనే డిక్లరేషన్ పెట్టాను. తదనంతరం ప్రభుత్వం రాగానే 2 చట్టాలు చేశాం. విద్యా, లోకల్ బాడీస్లో ఒక చట్టం, అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. గవర్నర్ వ్యవస్థ ఎవరి చేతుల్లో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎవరు నడిపిస్తూ ఉన్నారు? ఎలా? బీజేపీ పార్టీ నడిపిస్తూ ఉంది. బీజేపీ పార్టీ, బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఒక్క రోజులో, ఒకటే ఒక్క రోజులో ఇది చట్టం అవుతుంది. కానీ చెయ్యట్లే, చేయాలనే ఉద్దేశము లేదు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మనమంతా ఏకమైతే తప్ప మనం ముందుకు పోలేం. మనం ఏకమైతే ఎంత శాతం మనం ఈ రాష్ట్రంలో? దాదాపు 60% ఉంటాం. ఏకం కాకుంటే 2%, 4%, 6% విడిపోతాం. ఆ 2, 6, 4% చూపించే మనం కొడుతూ ఉన్నారు. మనం ఏకమైన రోజున మనకు తిరుగుండదు. ఆ దశగా మనమందరం కూడా, మీతో పాటు నేను కూడా కొద్ది రోజు కులాల్ని పక్కన పెట్టి బీసీలమందరం ఐక్యమైతే మనము సాధించుకునేది ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇలా అవకాశం వచ్చింది. మిత్రుడు నవీన్ యాదవ్ సీట్ ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ ఆలోచన చేసింది 42% రిజర్వేషన్ కోసం పోరాడుతున్న సమయంలో వస్తున్న ఎన్నిక కాబట్టి ఇక్కడ బీసీకి ఇచ్చి తీరాల్సిందే అని పట్టుదలతో ఇచ్చాం. వందలు వేల కోట్ల వచ్చారు. మేము పోటీ చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి. ఎవ్వరికి ఇవ్వకుండా నవీన్ యాదవ్కి ఇవ్వడానికి కారణం ఏంటంటే బీసీ నినాదం బలంగా నడుస్తున్న సమయంలో మనం బీసీకి కాకుండా వేరొకడికి ఇస్తే దానికి అర్థం లేకుండా పోద్ది కాబట్టి నవీన్ యాదవ్కి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మన బాధ్యత ఇప్పుడు మంచి మెజారిటీతో గెలిపించుకోవాలి. లేదంటే ఏమంటారు రేపు మీకే తెలుసు. నవీన్ యాదవ్ని గట్టి మెజారిటీతో గెలిపించుకోకుంటే రేపేమంటారు? ఏమయ్యా బీసీలు బీసీలు మాట్లాడతారు, బీసీకి సీట్ ఇస్తే గెలిపించుకునే పరిస్థితి ఉంది, ఇంకా బీసీల గురించి మీరేం మాట్లాడతారనే పరిస్థితి వస్తుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఐక్యం అనేది చాలా ఇంపార్టెంట్. మా అందరి గురువర్యులు హనుమంతరావు గారు బీసీ సబ్జెక్ట్ వస్తే ఈ వయసులో ఒంటికాల మీద నిలబడతాడు. ఎదుటుగా తీసుమార్కని ఎవడానేనండి, బీసీల గురించి మాట్లాడే దమ్ము ధైర్యము ఆ సాహసం ఉన్నది హనుమంతరావు గారితో.
మనమందరం వారికి పాదాభినందనం చేసినా తక్కువే. పెద్ద ఆయన స్ఫూర్తి, నాకైతే స్ఫూర్తి. ఆయన పిసిసి అధ్యక్షుడిగా, నేను ఎన్ఎస్యు అధ్యక్షుడిగా ఎంతమంది బీసీలకు అవకాశం ఇచ్చామో చరిత్ర చూస్తే తెలుస్తుంది. ఇస్తున్నా పిసిసి కార్యవర్గంలో 70% ఉపాధ్యక్షులు ఇచ్చిన, 68% ఇచ్చిన, 68-70% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చిన, అగ్రవర్ణాలకు 30% మాత్రమే ఇచ్చాం. నిరూపించుకుంటా ఉన్న అవకాశం వచ్చినప్పుడు దానికి సహకారం కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా రెడ్డి బిడ్డ ఉండి కూడా బీసీ విషయంలో ఎక్కడ వెనక్కిపోకుండా మనతో మద్దతు పలుకుతా ఉన్నాడు. ఇది మంచి పరిణామం, ముందుకు పోవాలి. రాహుల్ గాంధీ మనతో ఉన్నాడు, అదొక పెద్ద ధీమా. వారి అండతో వారి ధీమాతో 42% కొద్ది ఆలస్యం కావచ్చు, కానీ నేను ఇవాళ మీకు మాటేస్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ తెచ్చి తీరుతుంది, తెచ్చుకుంటాం కూడా. ఆ దమ్ము ధైర్యం మాకుంది, ఆ నమ్మకం మాకుంది, డెఫినెట్గా తెచ్చుకుంటాం. ఇవాళ నవీన్ యాదవ్ ఎన్నిక మనందరూ కూడా పట్టించుకోని మిత్రులారా, అబాస్పాలు కావద్దు. బీసీలకి చాలా తక్కువ అవకాశాలు వస్తాయి. అవకాశం వచ్చినప్పుడు జారవి మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు. అవకాశం వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి బీసీ బిడ్డ రక్తం పనిచేయాలి వల్ల తప్పకుండా ముందుకు పోవాలి. అన్ని కులాలు ముందుకు రావాలి, అన్ని కులాలకి లభ్యత జరగాలి. మిత్రులు అనిల్ చెప్పారు మంత్రి పదవిని పరిశీలనలో ఉంది, డెఫినెట్గా మంత్రి పదవి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, అన్ని కులాలు అన్ని మతాలను కలుపుకోయే పార్టీ. ఇలా నాకు అవకాశం వచ్చిందంటే ఆషామాషి కాదు, బీసీ బిడ్డగానే నాకు అవకాశం వచ్చింది. గతంలో హనుమంతరావు గారికి వచ్చింది, కేశవరావు గారికి వచ్చింది, డి శ్రీనివాస్ గారు 2 మార్లు వచ్చాయి. నిజామాబాద్లో ఓనమాలు దిద్దింది డి శ్రీనివాస్ దగ్గర. నేను బీసీల బిడ్డగానే ముందుకు స్వర్ణంలో ఇవాళ ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తూ ఉన్నాడు. అది గెలుపు మనకు చాలా ప్రతిష్టాత్మకరము. అది గ్రహించి ఎవ్వరు కూడా వెనక్కి పోవద్దు. జూబ్లీహిల్స్లోనే మకాం వేయండి, సొంత ఖర్చు పెట్టైనా పర్వాలే, నవీన్ యాదవ్ను గెలిపించుకొని బీసీ నినాదం నడుస్తున్న వేళ ఒక బీసీకి సీట్ ఇస్తే ఇది మా తడాకాన్ని చూపించేటువంటి అవకాశం ఇలా మనకుంది మిత్రులారా. ఆ దశగా ప్రయత్నం చేయాలని మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ, ఎప్పటికి కూడా మన నినాదం జార విడచబడదు, ఐక్యంగా పోదాం, అన్నీ సాధించుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నవీన్ యాదవ్ గెలుపు బీసీ ఉద్యమానికి ఒక మలుపు అవుతుంది, గుర్తుపెట్టుకోండి సుమా. నవీన్ యాదవ్ ఎంత పెద్ద మెజారిటీతో గెలిస్తే అంత కేంద్రం ఆలోచిస్తుంది, ఎస్ బీసీల్లో ఇవాళ ఐక్యత వచ్చింది, నవీన్ యాదవ్కి ఇస్తే గెలిపించుకున్నారు కాబట్టి మేము కూడా ఆలోచించాలి, మేము కూడా ఒక మెట్టు దిగాలి, బీసీ రిజర్వేషన్ సహకారం చేయాలని బీజేపీ కూడా ఆలోచించే పరిస్థితి ఇక్కడ వస్తుంది. ఇలా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే పోటీ పడుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నాయకులందరికీ బీఆర్ఎస్ నాయకులు ఓటు బదిలీ చేశారు. ఇవాళ రుణం తీర్చుకున్న పనులు ఇక్కడ బీఏ పార్టీ ఒక వీక్ క్యాండిడేట్ పెట్టి బీఆర్ఎస్ని గెలిపించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఇద్దరు కూడా అగ్రవర్ణాలు గుర్తుపెట్టుకోండి. ఎదుటిగా ఉన్న ఇద్దరు అగ్రవర్ణాలతో పోటీ చేస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే బీసీకి అవకాశం ఇచ్చింది. మరి అలాంటప్పుడు మన సత్తా చూపాల్సిన అవసరం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, వేదిక పైన చాలామంది పెద్దలు బీసీ ఉద్యమం కోసం పోటీ పడినటువంటి, పాటుపడినటువంటి, అనునిత్యం బీసీల కోసం శ్రమిస్తున్న నాయకులందరూ కూడా నా వందనాలు తెలుపుతూ ఈ ఐక్యతతో ముందుకు పోవాలి. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా బీసీలకు అండగా ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, బీసీ ముఖ్యమంత్రి కూడా భవిష్యత్తులో అవుతాడు, అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతాడు. మళ్ళీ చెప్తా ఉన్నాను ఘంటాపథంగా, బీసీ ముఖ్యమంత్రి అవకాశం ఏ ఇతర పార్టీలో లేదు. అది బీఆర్ఎస్తో కానీ బీజేపీతో కానీ సాధ్యము కాదు. ఎవరో ఒకరు బీసీ నుంచి ముఖ్యమంత్రి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నుంచి అవుతాడు, అది గట్టిగా చెప్పగలుగుతాను. దానికి అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉందన్నమాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి విన్నవిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై బీసీ, జై మున్నూరు కాపు.
అందరూ ఒకసారి గట్టిగా.